అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. కష్టపడు, ఫలితం ఆశించకు అని అర్థం వచ్చే భగవద్గీత సూక్తిని సీనియర్ ఐఏఎస్ అధికారిని smita sabharwal ట్విట్టర్లో పోస్ట్ చేశారు. అయితే 4 నెలల తన టూరిజం శాఖలో ప్రోగ్రెస్ రిపోర్ట్ను ఆమె గుర్తు చేశారు. అయినా బదిలీ వేటు పడక తప్పలేదు. 4 అంటే 4 నెలల్లోనే తాను గొప్ప పురోగతి సాధించానని ఆమె చెప్పే ప్రయత్నం చేశారు. అయినా బదిలీ చేశారన్న అర్థంలో భగవద్గీత బోధ పోస్ట్ చేశారు. ఆమెకు అత్యంత ఇష్టమైన మిస్ వరల్డ్ పోటీలు టూరిజం శాఖ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటాయి. అయితే ఆ పోటీలకు తెలంగాణలో జరగడానికి ఆమె కృషి ఎంతో ఉంది. ఈ పోటీల నిర్వహణ కోసం ఆమె చాలా కష్టపడ్డారు కూడా. స్వయంగా ప్యాషన్ పై ప్రత్యేకమైన ఆసక్తి ఉన్న అధికారిని కావడంతో మోడల్స్, అందాల భామలతో కలిసి ఫోటోలు దిగి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటారు. అందంతో వారితో పోటీ పడుతున్నారని నేటిజన్లు ప్రశంసిస్తున్నారు కూడా. ఇక అందాల పోటీల్ని అంతే అద్భుతంగా నిర్వహించి తెలంగాణ టూరిజాన్ని గొప్పగా ప్రమోట్ చేసే ప్రణాళికలు వేసుకున్నారు. ఇక ప్రభుత్వంపై భారం పడకుండా ఉండాలని వివిధ సౌజన్యాల కోసం ప్రయత్నించి సక్సెస్ అయ్యారు. అందాల పోటీలు మే 7 నుంచి ప్రారంభం కాబోతున్నాయి. అయితే వారం రోజుల ముందే ఆమెపై బదిలీ వేటు పడింది. ప్రాధాన్యం లేని ఫైనాన్స్ కార్పొరేషన్ కు బదిలీ చేశారు. ఇక అందాల పోటీల వరకు పర్యాటక శాఖలో ఉంచితే తన వల్ల ప్రభుత్వానికే మంచి పేరు వచ్చుండేదని ఆమె అంటున్నారు. ఇప్పటికే మిస్ వరల్డ్, మిస్ ఇండియాలను హైదరాబాద్ ఆహ్వానించింది. యాదగిరిగుట్ట, రామప్ప సందర్శించేలా చేశారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆమెను అందాల పోటీలకు దూరంగా ఉంచారు. IT పరిశ్రమల శాఖ ముఖ్య కార్యదర్శిగా ఏ ముఖ్యమంత్రికైనా సరే దగ్గరయ్యే జయేష్ రంజన్ కు అందాల పోటీల నిర్వహణ బాధ్యతలు అప్పగించారు. అయితే ఆయనకు ఇలాంటి సోషలైట్, నైట్ లైఫ్ కార్యక్రమాల జోష్ ఉంది. పైగా ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రి కార్యాలయంలో ప్రత్యేక పెట్టుబడుల శాఖ సీఈఓగా నియమితులయ్యారు. అందాల పోటీ వరకు అదనంగా పర్యాటక సాంస్కృతిక శాఖ ఇన్ఛార్జ్ పగ్గాలు కూడా ఇచ్చారు రేవంత్ రెడ్డి. అయితే అన్నీ సిద్ధం చేసిన స్మిత నిరాశకు గురయ్యారు. నిజానికి గత ప్రభుత్వ పెద్దలతో ఆమె ఎంతో సన్నిహితంగా ఉన్నారు. కేసీఆర్ హయాంలో ఆమె ముఖ్యమంత్రి కార్యాలయంలో అన్నీ తానే వ్యవహరించారు. ఇక కాంగ్రెస్ గెలిచిన తర్వాత ఆమె ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసేందుకు ఆసక్తి చూపించలేదు. సెలవులో వెళ్తారని అందరూ భావించారు. కానీ కొద్ది రోజుల తరువాత ఆమెకు టూరిజం లాంటి ప్రాధాన్యత పోస్టింగ్ దక్కింది. కానీ కంచగచ్చిబౌలి ఏఐ ఫోటోలను షేర్ చేసుకొని ప్రభుత్వంతో తన సంబంధాలను పూర్తిగా చెడగొట్టుకున్నారు. ఇక పైగా పోస్ట్ చేసిన 2000 మందిపై కేసులు పెడతారా అని ఆమె ఎద్దేవా చేశారు. ఇక ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది ఈ విషయాన్ని. ఇప్పుడు టూరిజం నుంచి బదిలీ చేసేసి అప్రధాన్యత పోస్ట్లో వేసేశారు. చూడాలి మరి ఇప్పుడు ఏ విధంగా రెస్పాండ్ అవుతారు అనేది.